అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Telugu రాష్ట్రాలని వానలు వణికిస్తున్నాయి. చాలా చోట్ల కుండపోత వర్షాలు పడుతున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులు నిండుతున్నాయి. నిజానికి ఏపీకి పెను ముప్పు తప్పింది. అనుకోకుండా వాయుగుండం బంగ్లాదేశ్ వైపు వెళ్లిపోయింది. అక్కడ తీరం దాటింది. అందువల్ల దాని ప్రభావం అస్సాంపై బాగా పడింది. కొన్ని రోజులుగా అక్కడ భారీ వర్షాలు కురవగా వాయుగుండంతో ఏకంగా వరదలే వచ్చేశాయి. నిజానికి ఈ వర్షం ఆంధ్రప్రదేశ్లో కురిసేదే. వారం కిందట ఏపీ పక్కనే ఆవర్తనం ఏర్పడి అల్పపీడనంగా మారి దాదాపు వారం పాటు అక్కడికక్కడే తిరిగింది. అది కోస్తాంధ్రలో తీరం దాటుతుందని మొదట అంచనాలొచ్చాయి. ఆ తర్వాత అది భువనేశ్వర్ వైపు వెళ్ళింది. అందువల్ల ఒడిశాలో తీరం దాటుతుంది అనుకున్నారు. కానీ అది బంగ్లాదేశ్ వైపు వెళ్ళింది. ఆ వాయుగుండం ఒడిశాలో తీరం దాటినా ఏపీలో భారీ వర్షాలు కురిసేవే. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో వరదలొచ్చేవి. ఆ పరిస్థితి నుంచి ఏపీ తప్పించుకోగా అస్సాం బలైపోయింది. ఈ రోజు కూడా అస్సాంకి రెడ్ అలర్ట్ ఉంది. అక్కడ చాలా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురు గాలులు వీస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే ఆఫ్రికా దేశం నైజీరియాలో వరద బీభత్సానికి 115 మంది ప్రాణాలు కోల్పోయారు. ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షాలు కురవటంతో సెంట్రల్ నైజీరియాలోని మోక్వా పట్టణాన్ని వరదలు ముంచెత్తాయి. మోక్వా పట్టణంలో 88 మంది చనిపోయినట్లుగా ముందు గుర్తించినప్పటికీ ఆ తర్వాత మృతుల సంఖ్య 115కు పెరిగిపోయింది. మోక్వాలో ఎక్కడ చూసినా మృతుల కుటుంబ సభ్యుల రోదనలే వినిపిస్తున్నాయి. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారీ వర్షాలకు సమీపంలోని డ్యాం కూలిపోవటం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని వివరించారు. ఫలితంగా అనేక మంది ప్రజలు కొట్టుకుపోయినట్లు తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలకు సాయం చేయటంపై రెస్క్యూ టీంలు ఫోకస్ చేస్తున్నాయని నైజీరియా జాతీయ అత్యవసర నిర్వహణ ఏజెన్సీ ఆపరేషన్స్ విభాగం అధిపతి హుస్సైన్ ఈసా వెల్లడించారు. రెస్క్యూ ఆపరేషన్ ముగిసే సమయానికి మృతుల సంఖ్య మరింత పెరగొచ్చని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. దీంతో వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు, నిలువ నీడను కోల్పోయారు. ఐఎఫ్ఆర్సీ ప్రకారం తాజా వరదల కారణంగా నైజీరియాలో దాదాపు 1500 మంది తీవ్రంగా ప్రభావితమయ్యారు. దాదాపు 200 మంది నిరాశ్రయులు కాగా 50 ఇళ్లు కొట్టుకుపోయాయి. పొలాలు, కీలక మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. రాబోయే 48 గంటల్లో నైజీరియాలోని మధ్య, దక్షిణ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాగా గతేడాది సెప్టెంబర్లోనూ నైజీరియాను భారీ వరదలు అతలాకుతలం చేశాయి. అప్పట్లో భారీ వర్షాలకు ఈశాన్య నైజీరియా ప్రాంతంలోని మైదుగురిలో ఒక డ్యాం దెబ్బతింది. ఫలితంగా వరదలు సంభవించి దాదాపు 30 మంది చనిపోగా లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు.
ఇక తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాల కారణంగా ఇప్పటికే విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పాటు వాయుగుండం ప్రభావం కూడా కనిపిస్తోంది. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక ప్రకటన జారీ చేసింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నైరుతి రుతుపవనాలు విస్తరిస్తున్నాయని తెలిపింది. జూరాల ప్రాజెక్టుకు క్యాచ్మెంట్ ఏరియా నుంచి వరద ఉధృతి కొనసాగుతోంది. జూరాల ప్రాజెక్టు ఇన్ఫ్లో 60,000 క్యూసెక్కులు ప్రాజెక్టుకు వచ్చి చేరుతూ ఉండగా 5 గేట్లెత్తి 38,824 క్యూసెక్కులు నీటిని శ్రీశైలానికి విడుదల చేశారు. జూరాల ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 318.516 మీటర్లుగా ఉంది. జూరాల ప్రాజెక్టు ప్రస్తుత నీటి మట్టం 317.470 మీటర్లు. పూర్తి నీటి నిల్వ 9.65 టీఎంసీలు. జూరాల జలాశయంలో ప్రస్తుత నీటి నిల్వ 7.627 టీఎంసీలు. నెట్టింపాడు లెఫ్ట్ ఇరిగేషన్ కింద 15,000 క్యూసెక్కులు విడుదల చేశారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.